అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీపై కీలక నిర్ణయం, సంచలన ఆదేశాలు అయితే వచ్చేసాయండి. పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఉద్యోగుల అంశాలకు సంబంధించి వరాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ మంత్రివర్గ భేటీ, ఉద్యోగుల పీఆర్సీపై కీలక నిర్ణయం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 10న జరగబోతుంది. దసరా వేళ జరుగుతున్న ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేయబోతున్నారు. అందులో భాగంగా వాలంటీర్ల సేవల కొనసాగింపై ఈ భేటీలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలతో పాటుగా పీఆర్సీ నియామకం పైన కూడా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 10వ తేదీ సచివాలయంలోని మొదటి బ్లాక్లో జరగనుంది. ఈ మేరకు బుధవారం సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ వివిధ శాఖలకు జారీ చేసిన సర్క్యులర్లో హెచ్ఓడీలు 8వ తేదీ సాయంత్రం 4 గంటల్లోగా ప్రతిపాదనలు పంపాలని సూచించారు. మంత్రివర్గ సమావేశంలో మచిలీపట్నం పోర్టు అభివృద్ధి, చెత్త పన్ను రద్దుకు ఆమోదం, పోలవరం, అమరావతి నిర్మాణాలు, ఇంటింటికి మంచినీటి కుళాయిలు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, డ్వాక్రా సంఘాల తరహాలో స్వచ్ఛ సేవకుల కోసం ప్రత్యేక గ్రూపుల ఏర్పాటుపైన కూడా చర్చించి నిర్ణయం తీసుకున్నారు. హామీల అమలు, సూపర్ 6 పథకాల అమల్లో సంక్రాంతి నుంచి P4 కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, పేదరికంలోని సమాజం ఏర్పాటు దిశగా ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్ళడం లాంటి అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలిసింది. సంక్రాంతి నుంచి P4 అమలుపైన ముఖ్యమంత్రి సంకేతాలు ఇచ్చారు. దీపావళి నుంచి ఉచిత వంట గ్యాస్ సిలిండర్ల పథకం అమలుపైన కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం. ఇక ప్రస్తుతం ఆందోళన బాటపట్టిన వాలంటీర్ల అంశంపై కూడా మంత్రివర్గంలో చర్చించే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఉద్యోగుల అంశాలపై అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతున్న వేళ మంత్రుల పనితీరుపై చంద్రబాబు సూచనలు చేసే అవకాశం ఉంది. ఇక ఉద్యోగులు తమ బకాయిలను చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ సమావేశంలో పీఆర్సీ నియామకం పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పీఆర్సీ కమిషన్ తప్పుకుంది. దీంతో దసరా వేళ కొత్త పీఆర్సీ నియామకం పైన నిర్ణయం చేస్తారని సమాచారం. దీంతో పాటుగా తిరుమల లడ్డూ వివాదంలో చోటు చేసుకున్న పరిణామాలపై కూడా చర్చ జరిగే అవకాశము కనిపిస్తుంది.